భీమవరంలో శనివారం జరిగిన కార్యక్రమంలో ఇరవై ఒక్క మందితో భాజపా జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. జిల్లాలోని అన్ని మండలాలకు కమిటీలు నియమించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీరాజు, రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ, రాజ్యసభ సభ్యుడు పాకా వెంకట సత్యనారాయణ, జిల్లా అధ్యక్షురాలు ఐ శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ప్రక్రియలో భాగంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి నూతన జిల్లా కమిటీలు, నూతన మండల కమిటీలు కానివ్వండి, రాష్ట్ర కమిటీలు కానివ్వండి, జాతీయ కమిటీలు కానీ ఎన్నికలు జరుపుకోవడం అనేది పార్టీలో ఒక ఉన్నటువంటి ఒక సంస్థాగత పరమైనటువంటి ఏర్పాటు. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో మండల అధ్యక్షులందరినీ కూడా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లాకు సంబంధించి ఇరవై ఐదు మండల అధ్యక్షులను కూడా కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. నూతన అధ్యక్షురాలుగా కూడా జిల్లాకి శ్రీమతి అయినపూడి శ్రీదేవి గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఒక వారం రోజుల క్రితం రాష్ట్ర అధ్యక్షులుగా మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో అఖిల భారత అధ్యక్షులు కూడా నూతన అధ్యక్షులు నియమితమవుతారు. ప్రతి మూడు సంవత్సరాలకి విధిగా ఎన్నికలు జరిపినటువంటి సిస్టమ్ భారతీయ జనతా పార్టీలో ఉంది. ఇవాళ నూతనంగా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి శ్రీ శ్రీదేవి గారు ఆవిడ యొక్క ఆఫీస్ బేరర్స్ అంటే పదాధికారులని, ఆవిడ యొక్క టీంని ఎన్నిక చేసుకుని ప్రకటించడం జరిగింది. రాష్ట్ర రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ మధుకర్జీ గారు, ఈ జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గోదావరి జోన్ గోదావరి జోన్ జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మిత్రులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీరాజు గారు ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ ప్రక్రియని చేపట్టడం జరిగింది. ఈ విధంగా ముగ్గురు ఎనిమిది మంది నూతన ఉపాధ్యక్షులు, ఏడుగురు కార్యదర్శులు, ముగ్గురు ప్రధాన కార్యదర్శులు, ఒక ట్రెజరర్తో కూడినటువంటి ఒక టీముని శ్రీదేవి గారు ప్రకటించడం జరిగింది. రాబోయేటువంటి మూడు సంవత్సరాల పాటు ఈ జిల్లాలో పార్టీ కార్యక్రమాలు వారి యొక్క నాయకత్వంలో నిర్వహించాల్సినటువంటి బాధ్యత వారందరి మీద కూడా ఉన్నది. ఏదైతే పెద్ద ఎత్తున ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయో, దేశంలో గతంలో ఎన్నడూ లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్నది. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి అనేక రకాలుగా సహకారం అందిస్తూ ఉన్నది.
వీటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, కష్టపడి పనిచేసి గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయవలసినటువంటి బాధ్యత ఇవాళ నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి జిల్లా పదాధికారుల మీద ఉన్నదనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఉన్నాను. అదేవిధంగా మనం కూటమి నేతృత్వంలో రాష్ట్రంలో, కేంద్రంలో ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ఇవాళ ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ అని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తుందో, ఈవేళ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో. ఈ విధంగా కూటమికి చెందినటువంటి కార్యకర్తలతో, పార్టీలతో చెందినటువంటి వ్యక్తులతో కూడా సమన్వయం చేసుకుంటూ మనం ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఉన్నదని ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా ఉపాధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, కార్యదర్శులకు, ట్రెజరర్కి వీరందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రయత్నంలో భాగంగా కేంద్ర మంత్రిగా, పార్టీ సీనియర్ నాయకుడిగా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా అందరికీ
ఏదైతే ఉందో అది ఏడు ఏడు మంది ఉపాధ్యక్షులు కానీ సెక్రటరీలు కానీ ఏడు మంది మహిళలకు ఇవ్వడం, ఒక ఇద్దరు ఎస్సీలకి ఇవ్వడం, ఈ కంపల్సరీ చేయాలి ఉన్న కమిటీలో అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మాకు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు ఎనిమిది, సెక్రటరీలు ఎనిమిది, జనరల్ సెక్రటరీలు ముగ్గురు, ఒక ట్రెజరరు, ఒక అధ్యక్షులు ఉంటారు. అంటే మొత్తం ఇరవై ఒక్క మంది కమిటీ సభ్యులుగా ఉంటే అందులో ఏడు మంది ఖచ్చితంగా మహిళలకు ఇచ్చాం. మనం మహిళలకు ఇవ్వాలి, ముప్పై మూడు శాతం ఇవ్వాలని చెప్పి ఏడు మంది మహిళలకు ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఎస్సీలకు ఇవ్వడం జరిగింది. ఈ మహిళల్లో కూడా కొద్దిమంది ఎస్సీలు ఉన్నారు. మిగతా వెనకబడిన తరగతులు బ్యాక్వర్డ్ క్యాస్ట్ బీసీలకి ఇవ్వడం జరిగింది. అన్ని కులాలకి సమీకరించి ఈరోజు కమిటీ ప్రకటించడం జరిగింది. ఆ కమిటీ పేర్లు మా జిల్లా అధ్యక్షులు ఇప్పుడు శ్రీమతి శ్రీదేవి గారు ప్రకటిస్తారు.
ఇరవై ఒక్క మంది సభ్యులతో కమిటీ వేసుకోవడం జరిగింది. వారిలో ఎనిమిది మంది ఉపాధ్యక్షుల పేర్లు చదువుతున్నాను. పులపర్తి వెంకటేశ్వర్లు గారు, అలాగే బలుసు మాధవీలత గారు, పద్మారావు గారు, అలాగే శీలం లక్ష్మీ పార్వతి గారు, కాయి సురేంద్ర గారు, కోట రాంబాబు గారు, ఇంజేటి వెంకటేశ్వర్లు గారు, సింహాద్రి గుప్తా గారు. వీరు ఎనమండుగురు ఉపాధ్యక్షులు. అలాగే జనరల్ సెక్రటరీస్ కింద ముగ్గురిని వేసుకోవడం జరిగింది. తోట గంగరాజు గారు, దత్తు ప్రసాద్ గారు, అలాగే కల్దిండి వినోద్ వరం గారు. సెక్రటరీస్ని ఎనమండుగురు వేసుకోవడం జరిగింది. ఆకుల లీలాకృష్ణ గారు, నడిపూడి పెద్దిరాజు గారు, అలుగు ప్రమీల రాణి గారు, వనమా శ్రీనివాస్ గారు, భారతి గారు, రామ్ రమాదేవి గారు. ఒకరిని ఒక ఉమెన్ వేయాల్సింది ఉంది, పెండింగ్ ఉన్నారు. మొత్తం పూర్తి కమిటీ అయితే మేము వేయటం జరిగింది. అలాగే ట్రెజరర్గా కురెళ్ల నరసింహారావు గారిని కూడా వేసుకోవడం జరిగింది. ఈవేళ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కష్టపడి పనిచేసి సమయం ఇచ్చే వారిని మేము రాష్ట్ర పార్టీ సూచనల మేరకు అన్ని కులాలు అందరినీ కలుపుకుని ఈ కమిటీ పూర్తి పెజుడుగా మేము వేయటం జరిగింది.